శుక్రవారం ఆలేరు మండలం శర్బనపురం గ్రామంలో స్థానిక ఎన్నికలు ఓటరు చైతన్యంపై ప్రజానాట్య మండలి యాదాద్రి భువనగిరి జిల్లా ఆధ్వర్యంలో కళారూపాలు ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడారు.
శుక్రవారం ఆలేరు మండలం శర్బనాపుర గ్రామంలో స్థానిక ఎన్నికలు ఓటర్ల చైతన్యంపై ప్రజానాట్య మండలి యాదాద్రి భువనగిరి జిల్లా ఆధ్వర్యంలో కళారూపాలు ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటే వజ్రాయుధమని అన్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో రాజకీయాలు పూర్తిగా డబ్బుమయమై స్వార్థపూరితమైన ఓటు వేసే ప్రజలను పాలకులు చిన్నచూపు చూస్తూ తమ బానిసలుగా భావిస్తూ డబ్బులు ఇస్తే, మద్యం పోస్తే, తాయిలాలిస్తే ఓటు వేస్తామని భావిస్తున్నారు. ఈ సంస్కృతి పోవాలంటే ప్రజలలో ఓటు హక్కును స్వతంత్రంగా ఎవరి ప్రలోభాలకు గురికాకుండా నిస్వార్థంగా వినియోగించాలి. అప్పుడే ప్రజాస్వామ్యం హరిడవిల్లుతుంది అని అన్నారు. పాలకులు ఎన్నికల సమయంలో ప్రజలకు అనేక హామీలిచ్చి అనేక ప్రలోభాలకు గురిచేసి ఓట్లు వేయించుకుని ప్రజల బాగోగులు మర్చిపోయి అభివృద్ధిని మర్చిపోయి నిత్యావసర సరుకుల ధరలను పెంచుతూ ప్రజలపై మోయలేని భారాలు మోపుతూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అందుకే ప్రజలు చైతన్యవంతమై తమ విజ్ఞతతో ఓటు హక్కును వినియోగించి సరైన అభ్యర్థులను ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని రూపొందించుకొని పదిహేను రోజుల పాటు కళారూపాలు ప్రదర్శిస్తున్న ప్రజానాట్య మండలి యాదాద్రి భువనగిరి జిల్లా టీములకు అభినందనలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి దూపటి వెంకటేశం, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి లావుడియ రాజు, మండల కార్యదర్శి వర్గ సభ్యులు సుదగాని సత్యరాజయ్య, శాఖ కార్యదర్శి కారేరాజు, శర్బనాపురం మాజీ సర్పంచులు సైదాపురం నర్సయ్య, సుదగాని నర్సమ్మ, సీనియర్ నాయకులు బుగ్గ ఎర్రయ్య, పిఎన్ఎం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గంటెపాక శివ, ఈర్లపల్లి ముత్యాలు, బద్దం ముత్తిరెడ్డి, సుదగాని మల్లేష్, బుగ్గ నరసయ్య, గడ్డమీది యాదగిరి, రామచర్ల సిద్ధులు, అంగడి యాదగిరి, అంగడి శ్రీను, సైదాపురం బాబు, క్రాంతి, ధనుష్, పిఎన్ఎం కళా బృందం తదితరులు పాల్గొన్నారు.